దేవుని పిల్లలారా, మనలను చూచేది, మనల్ని కనిపెట్టేది మనుషులెవ్వరూ కాదు, దేవుడు. ఆమేన్. కానీ మన దౌర్భాగ్యం ఏంటో కానీ దేవుడు మనల్ని చూస్తున్నాడనే ఆ ఆలోచన మనం చెయ్యం. ఎంతకాలం వీళ్ళు చూస్తున్నారా, వాళ్ళు చూస్తున్నారా, ఇంకొకరు చూస్తున్నారా, ఈ ఆలోచనలే. కానీ దేవుడు చూచుచున్నాడు నన్ను అని మాత్రం మనం ఆలోచన చేయమండి. ఇది ఒక పెద్ద దౌర్భాగ్య స్థితి. మనుషులు మనల్ని ఏం చూడరండి, మనుషులు మనల్ని ఏమీ చూడరు. కొన్ని సందర్భాల మాత్రమే మనుషులు మనల్ని ఏం చేస్తారు? చూస్తారు. హల్లెలూయా, హల్లెలూయా.